అశోక్ కుమార్ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు మనం నిన్న ప్రొద్దుటూర్ లోని ఆల్ వన్ టౌన్ టూ టౌన్ త్రీ టౌన్ అండ్ రూరల్ అండ్ వాళ్ళ స్టాఫ్స్ తో కలిపి కొన్ని రైడ్స్ చేయడం జరిగింది ఆన్ క్రికెట్ బెట్టింగ్ దానిలో నిన్న అనగా ఎయిత్ ఏప్రిల్ మనం ప్రిసైజ్ ఇన్ఫర్మేషన్ తోని రేడ్స్ చేశాము ఒక టూ లొకేషన్స్ లోని వన్ ఆఫ్ ద లొకేషన్ లోని కంబైన్ రేట్ చేసిన తర్వాత రామేశ్వరం వాటర్ ట్యాంక్ దగ్గర ఒక ఎయిటీన్ మెంబర్స్ డ్యూరింగ్ ద క్రికెట్ బెట్టింగ్ ట్రాన్సాక్షన్స్ లో మనకు దొరికారు దాంట్లోని టూ ల్యాక్స్ ఫైవ్ థౌసండ్ సీజ్ చేశాము అండ్ వాళ్ళ ఎయిటీన్ మెంబర్స్ ఎయిటీన్ మొబైల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది దీంట్లోని మనకు తెలిసిన కొత్త ఎమ్ ఏంటంటే పుట్ట గిరీష్ కుమార్ అని ఒక ఏజెంట్ ఉంటారు ఇతను ఫర్ వెబ్సైట్ కాల్ బిగ్ బుల్ టూ ఫార్టీ సెవెన్ డాట్ కామ్ వెబ్సైట్ కోసము వర్క్ చేస్తూ ఉంటారు యాజ్ అన్ ఏజెంట్ వీళ్ళు ఏం చేస్తారంటంటే కొత్త ఎమ్మో వాళ్ళు ప్లేయర్స్ ని అట్రాక్ట్ చేసి వాళ్ళని అసోసియేట్స్ కింద క్రియేట్ చేసి ఐపీఎల్ గానీ ఎనీ క్రికెట్ బెట్టింగ్ టైంలో గానీ వీళ్ళు యూటిలైజ్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళ ఫోన్స్ అండ్ ట్రాన్సాక్షన్స్ చెక్ చేస్తుంటే వి గాట్ టు నో దట్ అరౌండ్ వన్ క్రోర్ రూపీస్ వరకు ట్రాన్సాక్షన్స్ ఎలోన్ ఐపీఎల్ సీజన్ అండ్ గేమింగ్ సీజన్ అంతా జరిగింది ఇయర్ లో సో ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ వెబ్సైట్స్ డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ మన లోని కానీ మన ఎంటైర్ స్టేట్ లో కానీ జరుగుతుంది కొత్తగా క్రియేట్ చేసి ఇది ఒక న్యూ ఎమో దీంట్లోని మనం ఏం చేసామంటే ఈసారి వెబ్సైట్ ఓనర్స్ ఏదైతే ఈ వెబ్సైట్ ఉందో దీని ఓనర్స్ అవనండి నెక్స్ట్ టైం నుంచి ఆల్ యాప్ ఓనర్స్ కూడా ఎప్పుడైనా దొరికితే వాళ్ళని కూడా ఎక్యూజన్ లిస్ట్ లోని చేర్చడం జరిగింది ఈసారి దీంతో మనం గమనిస్తే ఆల్మోస్ట్ ఫార్టీ మెంబర్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు వీళ్ళందరినీ కూడా ఎక్యూజ్ లిస్ట్ లో చేర్చడం జరిగింది ఇదంతా అండర్ క్రైమ్ కొత్తగా బిఎన్ఎస్ లోని ఇంట్రడ్యూస్ చేసిన సెక్షన్ వన్ లోని మనం పెట్టడం జరిగింది ఈసారి అండ్ ఏపీ గేమింగ్ యాక్ట్ కూడా దాంట్లో పెట్టాము సో దీంట్లో బ్యాంక్స్ లోని ఏవైతే వీళ్ళందరి బ్యాంక్స్ అయితే వీళ్ళు ట్రాన్సాక్షన్స్ చేశారో ఓన్లీ రిగార్డింగ్ క్రికెట్ బెట్టింగ్ అవన్నీ కూడా సీజ్ చేయడానికి లెటర్స్ పెట్టాము అండ్ ఆల్సో వెబ్సైట్ ఆర్గనైజర్స్ లిస్ట్ అంతా కూడా ఈసారి తీస్తున్నాము ఏ అయితే కొత్త వెబ్సైట్స్ మనకు దొరుకుతా ఉంటాయో ఆల్ ఆర్గనైజ్ లిస్ట్ తీసి మనం ఎస్పీస్ ద్వారా సిఐడి ద్వారా దాన్ని అన్నింటినీ బ్లాక్ చేయడానికి వి ఆర్ ట్రయింగ్ అర్ బెస్ట్ అండ్ ఆల్సో టోటల్ ఫార్టీ అసోసియేట్స్ ఎయిటీన్ మెంబర్స్ తీసుకొచ్చాము నిన్ను అరెస్ట్ చేయడం జరిగింది అండ్ సూన్ అదర్స్ ని కూడా మనం తీసుకొస్తాము ఎయిటీన్ మెంబర్స్ తర్వాత అండ్ ఆల్సో ఇస్ సిమిలర్ కైండ్ ఆఫ్ అఫెన్స్ దీంట్లోని అనదర్ ఇన్ఫో పట్టుకొని ప్రిసైజ్ ఇన్ఫర్మేషన్ తోని ఇస్లాంపుర్ దర్గా దగ్గర షరీఫ్ అని ఒక అతను ప్లస్ అతనితో పాటు ఇంకో నలుగురు ట్రాన్సాక్షన్స్ క్రికెట్ బెట్టింగ్ చేస్తుండగా మనకు దొరికారు దాంట్లో వన్ ల్యాక్ అండ్ ఫైవ్ థౌసండ్ అండ్ ఫైవ్ సెల్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది నిన్న దాంట్లో ఇంట్రాగేషన్ లో తెలిసింది ఏంటంటే వీళ్ళందరూ కలిపి పైన ఉన్న అయాస్ కి బెంగళూర్ భాష మునివరా అండ్ షేక్ ఫరూక్ అండ్ ఏలే నరసింహాన్ని వీళ్ళందరికీ ఇస్తున్నారు అన్నది మనకి ఇంట్రాగేషన్ లో తెలియని విషయం ఇదంతా చూస్తూ ఉంటే మొత్తం అంతా ఆర్గనైజ్డ్ గా జరుగుతున్నట్టు అనిపించింది సో దాని మేరకు మనం కొత్తగా బిఎన్ఎస్ లోని వన్ లెవెన్ క్లాస్ టూ రెడ్ విత్ త్రీ క్లాస్ ఫైవ్ కింద కేసు కట్టాము ఇది ఒక ఆర్గనైజ్ క్రైమ్ దీంట్లోని శిక్ష కూడా టెన్ ఇయర్స్ ఉంటుంది అండ్ ఫైన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది కంపారిటివ్లీ అండ్ ఆల్సో దీంట్లోని లెవెన్ మెంబర్స్ మనం పట్టుకున్నాము దాంట్లో ఎక్యూజ్ లిస్ట్ తోవెన్ మెంబర్స్ చేర్చాము దాంట్లో మనకి ఫైవ్ మెంబర్స్ దొరికారు రిమైనింగ్ పీపుల్ కూడా మనం త్వరలో పట్టుకుంటాము అండ్ ఆల్సో మా ప్రొద్దుటూర్ సైడ్ నుంచి ప్రొద్దుటూర్ పోలీస్ నుంచి అండ్ కడప పోలీస్ నుంచి కూడా వెరీ స్ట్రిక్ట్ వార్నింగ్ టు ఎవ్రీ వన్ హూ ఈస్ ఆర్గనైజింగ్ ఈ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వెబ్సైట్స్ అవ్వండి కొత్త కొత్త యాప్స్ క్రియేట్ చేయడం అని మా వార్నింగ్ ఏంటంటే ఈసారి నుంచి టెక్నాలజీ యూజ్ చేసి ఇంక్లూడింగ్ వాళ్ళ ఓనర్స్ ని ఎవరైతే క్రియేట్ చేశారు ఎక్కడైతే ఐపీఎ అడ్రెస్లు వస్తున్నాయి ఎవ్రీథింగ్ ఇంక్లూడింగ్ మాస్కింగ్ చేసినా కూడా మేము పట్టుకుంటామని విఆర్ గివింగ్ అ వెరీ స్ట్రిక్ట్ వార్నింగ్ ఈ ఆర్గనైజ్ క్రైమ్ కొత్తగా చేర్చిన బిఎన్ఎస్ సెక్షన్స్ లోని ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ వాళ్ళకి శిక్ష పడుతుంది కాబట్టి ఇది పెద్ద క్రైమ్ అవుతుంది సో దే హ్యావ్ టు నో ఇది కొత్త కొత్త సెక్షన్స్ వచ్చాయి బిఎన్ఎస్ లో మేము యూటిలైజ్ కూడా చేస్తున్నాము మా నిఘా ఆల్వేస్ వీళ్ళందరి మీద ఉంటది ఎవరైతే ఓల్డ్ బెట్టింగ్ చేసే వాళ్ళు కొత్తగా చేస్తున్న వాళ్ళు వీళ్ళందరి మీద ఉంటుంది అండ్ ఆల్సో ఆ స్మాల్ ఇన్ఫర్మేషన్ ఫర్ యంగ్స్టర్స్ అవనండి ప్లేయర్స్ అవనండి మోస్ట్ ఆఫ్ ద పీపుల్ కి తెలియని విషయం ఏంటంటే ఆడడం కూడా తప్పే అండ్ ఎస్పెషల్లీ బెట్టింగ్ అన్నది ఓన్లీ బై హ్యాండ్ కాదు యాప్స్ ద్వారా గానీ వెబ్సైట్స్ ద్వారా కానీ ఆడినా కూడా అది కూడా నేరమే అకార్డింగ్ టు ఏపీ గేమింగ్ యాక్ట్ కూడా ఈసారి మోర్ దెన్ టూ అఫెన్సెస్ సిమిలర్ అఫెన్సెస్ ఎక్కడైనా మాకు కనిపించిన ద్వారా వీళ్ళందరూ ఆర్గనైజ్ గా కనిపిస్తే మేము బిఎన్ఎస్ న్యూ సెక్షన్ వన్ లెవెన్ బార్ టూ లో కూడా పెట్టడం జరుగుతుంది సో అండ్ ఆల్సో మేము అడ్వాన్స్ టెక్నాలజీ యూజ్ చేసి వీల్ గెట్ టు నో డీప్ రూట్స్ దగ్గర వరకు వెళ్ళి ఎవరెవరు క్రియేట్ చేస్తున్నారు ఇండియాలో గానీ ఇంటర్నేషనల్ లో గాని ఎక్కడ క్రియేట్ చేస్తున్నారు అనేది దీన్ని డీప్ రూట్ పాస్ వరకు వెళ్తాము ఈ ఇన్వెస్టిగేషన్స్ లో అండ్ ఆల్సో ద సేమ్ వే ఈసారి నుంచి ప్రొదుటూర్ పోలీసు ఇప్పటి వరకు మొత్తా గ్యాంలింగ్ మీద కూడా చేయడం జరిగింది ఇలాంటి రైడ్స్ బట్ ఇప్పటి నుంచి ఇంకా ఎఫెక్టివ్ గా చేస్తాము అండ్ ఆల్సో దాన్ని కూడా ఆర్గనైజ్ క్రైమ్ కిందకి చేర్చడానికి విల్ డూ అర్ బెస్ట్ ఎక్కువ